ఆడవాళ్ళు చాలా మంచోళ్ళబ్బా, వాళ్ళని మోసం చేయకండి. మొన్న నేను ఒక వీడియో చూశాను ఎఫ్బీలో. ఆ అమ్మాయిని ప్రేమించాడంట. ఆ అమ్మాయిని తీసుకుని లేచిపోయి వచ్చేసారంట ఇద్దరు. లేచిపోయి వస్తే త్రీ డేస్ అయిందంట. ఆ అమ్మాయి మార్నింగ్ నుంచి గట్టు మీద కూర్చుని అలాగే ఉందంట. ఒక ఇద్దరు మగోళ్ళు, ముగ్గురు మగోళ్ళు, ఒక అమ్మాయి వాళ్ళ దగ్గర ఆ అమ్మాయి దగ్గరికి వచ్చి, నువ్వు పొద్దున్న నుంచి ఇక్కడే కూర్చున్నావు, ఏం జరిగిందని అడిగితే, ఏమీ లేదన్నా మీరు వెళ్ళిపోండి అని చాలాసేపు అంది. లేదు లేదు నువ్వు ఏం జరిగిందో చెప్పు, నీ పోనీ మాకు మగవాళ్ళం, మీ అన్నలాంటి వాళ్ళము, నేను పొద్దున్నుంచి మార్నింగ్ నుంచి ఒక అమ్మాయి రోడ్డు మీద కూర్చుందంటే ఏ కారణం లేకుండా కూర్చోదు కదా అని చెప్పేసి వాళ్ళు చాలాసేపు ఆ అమ్మాయిని రిక్వెస్ట్ చేశారు. రిక్వెస్ట్ చేసిన తర్వాత ఆ అమ్మాయి ఏం చేసిందంటే, పోనీ మాకు చెప్పకపోతే చెప్పకపోయేవారు, ఈ అమ్మాయికి లేడీసే కదా, ఈ అమ్మాయికి చెప్పండి అనేసి అంటే, అప్పుడు ఆ అమ్మాయి వెళ్ళి ఆ అమ్మాయి పక్కన కూర్చుంటే ఆ అమ్మాయిని వాటేసుకుని ఏడ్చేసింది ఆ పిల్ల. ఏంటంటేను ప్రేమించానని చెప్పి, ఇద్దరు ప్రేమించానని చెప్పేసేసి నన్ను తీసుకొచ్చి three two days three days వాళ్ళ ఫ్రెండ్ రూమ్లో ఉన్నారంట. తర్వాత బయటకు వచ్చారంట. వచ్చి వా ఆ అబ్బాయి నానంట ఫోన్ చేశాడంట, పక్కకి వెళ్ళి మాట్లాడాడంట. నువ్వు నువ్వు నేను ఇప్పుడే వస్తాను, నువ్వు ఇక్కడే ఉండని చెప్పేసి ఆ అమ్మాయి ఫోన్ కూడా తీసుకుని వాడు వెళ్ళిపోయాడంట. వాడు ఎంత ఎదవో చూడండి. వాడిని ఏం చేయాలి, నరికి పోగులు పెట్టాలి. ఏడవలేనా కొడుకు, ఆ అమ్మాయిని ఎందుకు ఆ అమ్మాయికి ఆశలు చూపించాడు, ఆ అమ్మాయిని ఎందుకు లేపుకెళ్ళి వెళ్ళిపోయాడు, ఆ అమ్మాయిని రోడ్డు మీద ఎందుకు వదిలేశాడు? ఇలాంటి ఎదవల్ని ఏం చేయాలో చెప్పండి. ఆ కింద కామెంట్లన్నీ కూడా చాలామంది చాలా బాధ పెడుతూ పెట్టారు, అన్న ఆ అమ్మాయికి ఏదో హెల్ప్ చేయండి అన్న, ఆ అమ్మాయిని అలా వదిలిపెట్టకండి అన్న అని చెప్పేసి చిన్న చా కింద అందరూ చాలా కామెంట్లు పెట్టారు. అసలు ఆ అమ్మాయి ఏడుస్తుంటే ఎంత నా కళ్ళంట నీళ్ళు వచ్చినాయి తెలుసా. ఆ పాప మా తల్లిదండ్రులను వదిలేసి అలా వచ్చేసింది కదా నమ్ముకుని, అలా వదిలేసి రోడ్డు మీద ఆ అమ్మాయి ఫోన్ కూడా తీసుకుని వెళ్ళిపోయాడంట. అంత బాధాకరమైన విషయం తెలుసా ఇది. కాబట్టి ఆడపిల్లలు అర్థం చేసుకోండి, మగవాళ్ళు నమ్మే రోజులు కాదు ఇవి. మోసం మోసం చేస్తున్నారు, ఆశలు పుట్టిస్తారు, కాల రాసేస్తారు. అది నిజం కాదు, అది నిజమైన ప్రేమ కాదు. నిజమైన ప్రేమలు ఇప్పుడు లేవు. తల్లిదండ్రులు చూసిన పెళ్ళిళ్ళు చేసుకోండి, వాళ్ళు ఎప్పుడు మీ మేలే కోరుకుంటారు. కాబట్టి ఆ అమ్మాయికి వాళ్ళు తీసుకెళ్ళి ఆ అమ్మాయిని వాళ్ళ ఇంటికాడ అప్పచెప్పి, వాళ్ళ తల్లిదండ్రులకి నచ్చ చెప్పి, ఆ అమ్మాయిని అప్పచెప్పి, ఆ అమ్మాయి కూడా హ్యాపీగా ఒక మంచి సంబంధం వాళ్ళ తల్లిదండ్రులు చే చూసి చేసుకుని సంతోషంగా ఉండాలని నేను ఆ భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇలా తొందరపడి నిర్ణయాలు తీసుకోకండి ప్లీజ్. మీ మీరు తీసుకునే నిర్ణయం వల్ల మీ తల్లిదండ్రుల భవిష్యత్తు కూడా ఉంటుంది. పాప మా పాప చూసారా, పొద్దున్న నుంచి ఆ రోడ్డు మీద అలా ఫోన్ కూడా తీసుకెళ్ళిపోయాడు. ఎంత దౌర్భాగ్యం. మోసం, మోసగోళ్ళు ఎక్కువైపోయారు. ఎవరిని నమ్మటానికి ఈ రోజులు కాదు ఇవి.
ఆడపిల్లలు అర్థం చేసుకుని తెలివిగా బతకండి, తెలివిగా ఉండండి, చదువుకోండి, మీ భవిష్యత్తును చక్కదిద్దుకుని అప్పుడు పెళ్లి చేసుకోండి. మీ లైఫ్ని సెటిల్ చేసుకుని పెళ్లి చేసుకోండి. అప్పుడు మహారాణుల్లాగా కాలు మీద కాలు వేసుకుని బతుకుతారు. ఎవడైనా సరే మీకు గులాం అవ్వాల్సిందే.